అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు వచ్చేసరికి ఏంటంటే మనం సోమవారం రోజు గెలిచే రంగులు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాము. సోమవారం రోజు తారీఖు అనేది చూసుకుంటే కనుక 3వ తారీఖు 2వ నెల 2025 సంవత్సరం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మనం జాముల ప్రకారంగా పగలు రాత్రి గెలిచేవి చెబుతాను, అలాగే నక్షత్రం పరంగా, అలాగే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకు విజయం వచ్చిద్దో అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. సో ఫ్రెండ్స్, మనకు వచ్చేసరికి ఏంటంటే సోమవారం రోజు నక్షత్రం అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి రేవతి నక్షత్రం అనేది ఉండిద్ది. ఈ నక్షత్రం అనేది సోమవారం రోజు మొత్తం అయితే ఉండిద్ది. దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక నెమల అనేది కోడి డేగ మీద విజయం సాధించిద్ది. పసింగల కాగ అనేది ఏంటంటే డేగ పింగళ మీద విజయం సాధించిద్ది. కోడి అనేది పింగళ డేగ మీద విజయం సాధించిద్ది. అలాగే పింగళ వన్నే గౌడు వచ్చేసరికి ఏంటంటే కోడి మీద విజయం సాధించిద్ది. కాక అనేది ఏంటంటే డేగ పింగళ పసింగల కోడి మీద ఈ మూడు రంగుల మీద విజయం అనేది సాధించిద్దండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి మనకు వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడే రంగులు. ఈ నక్షత్రం అనేది మళ్ళీ చూద్దాను, రేవతి నక్షత్రం. ఈ నక్షత్రం మనకి సోమవారం రోజు మొత్తం అయితే పనిచేస్తూ ఉన్నది. ఇంకా జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి తొలి జాము 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి పొల, కోడి సేతువ, కోడి మైల, తెల్ల కోడి కక్కెరాయి, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి సవల ఇవనేవి మనకి చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి డేగ, కాకి నెమలి, నెమలి డేగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కక్కెరాయి, నెమలి మైల, తొమ్మిది వన్నె కాకి, పచ్చకాకి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులకైతే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి తొలి జాములో. ఇంకా రెండో జాము వచ్చేసరికి 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కాకిడాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకిడాగ పర్ల, ఎరుపును మించిన గట్టికాకి, ఎర్రమైల, ఎర్ర అబ్రాసు, రసంగి డేగ, గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి మనకు వచ్చేసరికి చూపులకైతే గెలుస్తాయి. ఇక చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి నెమలి, కోడి రసంగి, కోడి సేతువ, కోడి పూల, నల్ల కక్కెరాయి, కోడి మైల ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులకైతే ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి రెండో జాములో చూపులకి గెలిచేవి ఓడేవి. ఇంకొచ్చేసరికి మూడో జాము, ఇది వచ్చేసరికి మనకి 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమలి పింగళాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందు మనం చూపులు గెలిచేవి చూసుకుంటే నెమలి పింగళ, తెల్ల నెమలి, తెల్ల సేతువ, పాల అబ్రాసు, నెమలి పింగళ రసంగి, నెమలి పింగళ అబ్రాసు, నెమలి పూల, గౌడు డేగ ఇవనేవి మనకి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి డేగ, కోడి కాకి, కోడి మైల, కోడి కక్కిరాయి, నల్లబొట్ల కోడి సేతువ, కోడి పింగళ, అలాగే కోడి పచ్చగాకి ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. ఇంకా నాలుగో జాము అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి మధ్యాహ్నం 1:12 నుంచి సాయంకాలం 3:36 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి డాగ, ఎర్ర కోడి కక్కిరాయి, ఎరుపును మించిన కోడి కాకి, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ, కోడి గేరువ, ఎర్ర కోడి మైల, కోడి రసంగి, కోడి నెమలి, కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయండి. ఇంకా చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి నెమలి, కాకి నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి పింగళ, కాకి డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి చూపులకైతే ఓడిపోతాయండి ఈ జాములో వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ చెప్పే జామ్ అనేది ఏంటంటే వెన్నెల పందాల్లో ఆఖరిదండి. ఇది వచ్చేసరికి మనకి 3:36 నుంచి సాయంకాలం 6 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుగు వచ్చేసరికి మనం కాకి నెమలి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి నెమలి, పచ్చకాకి, గట్టికాకి, నెమలి రసంగి, నెమలి మైల, నెమలి అబ్రాసు, నల్లబొట్ల సేతువ, నెమలి సేతువ, నెమలి డాగ, కాకి డాగ, నెమలి పింగళ ఇవనేవి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి డాగ, కోడి పింగళ, కోడి నెమలి, కోడి పూల, కోడి కక్కిరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ ఇవన్నీ మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులకి అనేవి ఓడిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనం రాత్రిపూట గెలిచేవి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే రాత్రిపూట 6 గంటల నుంచి 8:24 వరకు అయితే ఉండిద్ది. ఈ జాములో వచ్చేసరికి ఏంటంటే మనం కోడి పింగళం కనుక వాడుకుంటే ముసుక్కి చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి మైల, గేరువ, కోడి నల్లబొట్ల రసంగి, బూడిద రంగు మైల, కోడి అబ్రాసు, కోడి కాకి, నల్లబొట్ల సేతువ ఇవనేవి మనకి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి. ఇక చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక ఎర్ర నెమలి, నెమలి డాగ, శుద్ధ డాగ, ఎర్ర అబ్రాసు, నెమలి అబ్రాసు, శుద్ధ నెమలి, మిరప్పండు డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి రాత్రిపూట పందెంలో 6 to 8 గంటల్లో చూపులకి గెలిచేవి ఓడేవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము అండి. ఇది వచ్చేసరికి మనకి 8:24 నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే చింతపిక్కల కాకి డాగని కనుక వాడుకుంటే మనకు వచ్చేసరికి చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ, కాకి డాగ, గట్టి కాకి, కాకి పింగళ, నల్లపూల, నల్లబొట్ల సేతువ, నల్లకట్టు రసంగి, కుసు నలుపున్న కక్కిరాయి అండి, అంటే నల్ల కక్కిరాయి. అలాగే ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి నెమలి, తెల్ల అబ్బరాసు, సేతువ, పసింగల సేతువ, నెమలి అబ్బరాసు, కోడి ఎర్ర నెమలి, నెమలి పింగళ, డేగపూల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకు అయితే ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఎనిమిదో జాము. ఇది వచ్చేసరికి ఇంకా జాముల ప్రకారం గెలిచేది ఇదే ఇంకా ఆఖరి జామండి. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కాకిడాగ పర్లాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి ఓడే చూసుకుంటే కనుక ముందు చూపులు గెలిచేవి చూసుకుంటే నెమలి, నెమలి పింగళ, నెమలి కక్కిరాయి, నెమలి అబ్రాసు, నెమలి మైల, ఎర్ర అబ్రాసు, ఎర్ర నెమలి, ఎర్ర నెమలి పింగళ ఇవనేవి మనకి చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ, కాకి డాగ, నెమలి సేతువ, అలాగే నల్లబొట్ల సేతువ, రసంగి, నల్లగడ్డు రసంగి, పండు డాగ, మిరపండు డాగ, కోడి రసంగి ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జామ్లో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి దక్షిణం దిక్కుగా దక్షిణం నుంచి ఉత్తరం వైపుగా మన కోళ్ళం కనుక వదులుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. అలా కాకుండా ఉత్తరం నుంచి దక్షిణంగా వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వచ్చిద్ది. సో ఫ్రెండ్స్, మరి ఇదండి దిక్కు అనేది. సో ఈ వీడియో అనేది మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో అనేది వీలైతే మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి, నేను ఎలా చెప్పాను కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. ఈ వీడియో అనేది నేను.